మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలోని మల్లారెడ్డి యూనివర్సిటీ వద్ద విద్యార్థులు ధర్నాకు దిగారు. నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని రోడ్డుపై కూర్చున్న విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. దీనిపై ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల ధర్నాతో ట్రాఫిక్ స్తంభించింది. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలోని మల్లారెడ్డి యూనివర్సిటీ వద్ద విద్యార్థులు ధర్నాకు దిగారు. నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని రోడ్డుపై కూర్చున్న విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. దీనిపై ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల ధర్నాతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. మరింత సమాచారం మా ప్రతినిధి సిరాజ్ అందిస్తారు. సిరాజ్,
ఫీజులు అయితే లక్షల లక్షల్లో వసూలు చేస్తున్నారు. అడ్మిషన్ ఫీజు కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక ట్యూషన్ ఫీజు, అదేవిధంగా మెస్ అంటే హాస్టల్ సంబంధించిన ఫీజు కూడా లక్షల లక్షల్లో వసూలు చేస్తున్నారు. కానీ ఫుడ్ విషయంలో, ఆహార నాణ్యత విషయంలో మాత్రం కల్తీ లేని ఫుడ్ పెడుతున్నారు. టోటల్ గా అంటే సరుకులు ఏవైతే ఉంటాయో పప్పు కావచ్చు, ఆహార ధాన్యాలు కావచ్చు, టోటల్ గా నాణ్యత లేని ఆహార వస్తువులను పెడుతున్నారంటూ కూడా విద్యార్థులు ధర్నాకు దిగడం జరిగింది. ప్రస్తుతం అయితే నిరసన కార్యక్రమం ఇంకా కొనసాగిస్తున్నారు. అయితే గత కొన్ని నెలల నుంచి నాణ్యత లేని ఆహారం పెడుతున్నారంటూ కూడా వాళ్ళు విద్యార్థులు అక్కడ ధర్నా చేస్తున్నారు. కానీ యాజమాన్యం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో వాళ్ళు నిరసన కార్యక్రమం ఇంకా కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా సరే ఆ విద్యార్థుల ధర్నాతో మాత్రం ఆ ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కూడా ఏర్పడింది చెప్పుకోవచ్చు. మరోవైపు పోలీసులు కూడా ఆ రంగంలో దిగడం జరిగింది. అసలు ఏం జరిగింది టోటల్ గా ఒక వివరణ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు విద్యార్థులను మాత్రం పోలీసులు అడగడం జరిగింది. అయితే టోటల్ గా అసలు అక్కడ హాస్టల్లో టోటల్ గా ఫుడ్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కావచ్చు, టోటల్ గా అసలు ఏ టోటల్ గా నాణ్యత లేని ఫెసిలిటీస్ ఇస్తున్నారంటూ కూడా విద్యార్థులు టోటల్ గా ఒక వివరణ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. కానీ యాజమాన్యం నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్పందన రాలేదు. సో స్పందన అంటే వాళ్ళు యాజమాన్యం స్పందించే వరకు తమ నిరసన కార్యక్రమం కొనసాగిస్తామంటూ కూడా ప్రధానంగా విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
Right Siraj, thank you.
నమస్కారం. రాఘవేంద్రారెడ్డి, ఎన్ఎస్యుఐ మైసమ్మగూడ. గతంలో చేసిన ప్రొటెస్ట్లు అన్నీ కానీ చూసినట్టయితే నాణ్యతమైన ఆహారం లేదని, అలాగే విద్యార్థులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేశాము. దాంతో యాజమాన్యం ఎటువంటి స్పందన లేదు ఇప్పటి వరకు. వస్తున్నారు, రేపు అంటున్నారు, ఎల్లుండి అంటున్నారు. ఇప్పటి వరకు అయితే మాకేం చెప్పింది లేదు, జరిగింది లేదు. మా స్టూడెంట్స్ అందరి తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, నాణ్యతమైన ఫుడ్ వాళ్ళకి అందించి, నాణ్యతమైన చదువు వాళ్ళకి అందించి, వాళ్ళపై జరిగే అన్యాయాలు అన్నీ అరికట్టాలని చెప్పి మేము పోరాడుతున్నాము. అయితే ఎన్నో రోజులు, గత 4 రోజుల నుంచి ఇదే ధర్నా కొనసాగిస్తున్నాము. ఈ రోజు కొంచెం పెద్దగా చేయడంతో పోలీసులు కూడా వచ్చారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని చెప్పి చాలా మటుకు వచ్చి మాకు చెప్పడం జరిగింది. దీంతో పోలీసుల విజ్ఞప్తి మేరకు మేము మండే సార్ వాళ్ళు అన్నారు, మండే రోజు మహేందర్ రెడ్డి సార్ని కల్పించి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ని రిప్రజెంట్ చేయమని చెప్పారు. దాంతో మేము కూడా ఒక ఎన్ఎస్యుఐ లెటరేట్ మీద మా సమస్యలన్నీ ప్రింట్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం జరుగుతున్న ప్రతి ఒక్క మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మేము అక్కడ రిప్రజెంట్ చేస్తాము. దీంతో మండే రోజు కనుక మాకు సొల్యూషన్ రాకపోతే భారీ ఎత్తున స్టేట్ వైడ్ ఉన్న ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ నాయకులు ప్రతి ఒక్కరు అందరూ తరలి వస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అడ్మిషన్స్ తీసుకునేటప్పుడు 2 టర్మ్స్ అని చెప్తున్నారు అన్న ఫీజులు మాకు మల్లారెడ్డి మేనేజ్మెంట్. దాని తర్వాత ఏం చేస్తున్నారంటే ఎట్ ఏ టైం ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ లింక్ ఓపెన్ చేయట్లేదు, ఎగ్జామ్ ఫీజెస్ లింక్ ఓపెన్ చేయకుండా ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తున్నారు. మళ్ళీ అలాగే వాళ్ళు ఏం చేస్తున్నారంటే తర్వాత రీకండక్ట్ చేయాలంటే ఒక ఎగ్జామ్కి 2000 ఫైన్ కడితేనే రీకండక్ట్ చేస్తారంట. పేరెంట్స్కి ఏం చెప్తున్నారు, జాయినింగ్ అప్పుడు 2 టర్మ్స్ కట్టుకోండి, 3 టర్మ్స్ కట్టుకోండి, మేము యాక్సెప్ట్ చేస్తాం అంటున్నారు. తర్వాత పేరెంట్ అడగటానికి పోతే మేనేజ్మెంట్ పురుగుల్లా చూస్తున్నారు మమ్మల్ని. లేదు మీరు బయటకు వెళ్ళండి, అట్ ఏ టైం కడితేనే పైన మహేందర్ రెడ్డి సార్ ఒప్పుకోవట్లే, మల్లారెడ్డి సార్ ఒప్పుకోవట్లేదు అని ప్రతిసారి ఇదే చెప్తున్నారు మాకు. ఇప్పుడు కూడా మిడ్ ఎగ్జామ్స్ రాయన స్టూడెంట్స్ ఎంతోమంది ఉన్నారన్న. మొన్న ఒక స్టూడెంట్ ఆత్మహత్య కూడా చేసుకుండు. ఒక 3 మినిట్స్ లేట్ వచ్చినందుకు ట్రాఫిక్ వల్ల ఆయన డ్రైవ్కి అటెండ్ చేయకపోతే జాబ్ రాలేదని సూసైడ్ చేసుకుంటున్నా. దీని బాధ్యులు ఎవరన్నా, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇస్తారన్నా?
ఇవి బులెటిన్.